హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel and welcome back to one more video. So video పెట్టి చాలా రోజులైతే అయ్యింది కదా. ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి హనుమాన్ జయంతి అండి. ఇంట్లోనే హనుమాన్ జయంతి రోజు సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. సో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నా కానీ మీతో అయితే షేర్ చేసుకుంటాం కదా, సో అందుకనే ఈ వీడియో అయితే తీసాము. సో హనుమాన్ జయంతి ఆల్రెడీ అయిపోయింది కదా, ఏంటి మళ్ళీ హనుమాన్ జయంతి అంటున్నారనే డౌట్ నాకైతే వచ్చింది. ఒకవేళ మనం కూడా రెండు రకాల బర్త్డేలు అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. కొంతమంది అయితే డేట్ ప్రకారం చేసుకుంటారు, కొంతమంది తిథి ప్రకారం చేసుకుంటారు. అలాగా 2 టైమ్స్ అయితే బర్త్డేస్ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు కొంతమంది. సో నేను కూడా అలాగా ఒకవేళ సెలబ్రేట్ చేస్తున్నారేమో హనుమాన్ జయంతి అని చెప్పేసి అనుకున్నాను. కానీ అది రాంగ్ అండి, అది అయితే కరెక్ట్ కాదు. సో ఈ హనుమాన్ జయంతి వెనుక కూడా ఒక స్టోరీ అయితే ఉంది. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ముందైతే ఇక్కడ మేము ఫ్రెష్ అయిపోయి స్వామివారికి ప్రసాదం అయితే చేస్తున్నాను నేను. సో సేమియా పాయసం చేశాను అనమాట ఆ రోజు. సో మా హస్బెండ్ కూడా నాకైతే హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న రోలు కోసం అయితే నేను చాలా తిప్పలు పడ్డానండి అది కొనడానికి. సో ఎక్కడ దొరకలేదన్నమాట. చాలా షాప్స్లో చూశాను నేను ఇక్కడ ఇండియన్ స్టోర్స్లో అలాగా, కానీ ఎక్కడ దొరకలేదన్నమాట. అయిపోయినాయి అని చెప్పారు. వుడ్వి ఉన్నాయి, కాకపోతే అవి అంత నచ్చలేదు నాకు. ఒకసారి ఎందుకో ఇండియన్ స్టోర్కి వెళ్ళినప్పుడు ఇదైతే కనిపించింది పాలరాతిది. సో ఇంకా ఇంకా ఆగకుండా నేను తీసేసుకున్నాను. ప్రైస్ ఎక్కువైనా పర్లేదు తీసుకోవాలని చెప్పేసి తీసేసుకున్నాను. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. అంటే చిన్న చిన్న వాటికైతే బాగా యూస్ఫుల్గా ఉంది. సో చిన్న చిన్నవి మిక్సీలో వేయలేం కదండి, సో ఇది మాత్రం చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ప్రసాదం చేయడం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే ఎప్పటివప్పుడు క్లీన్ చేసేస్తూ ఉంటాను. సో నాకు అక్కడ అలానే పెడితే నచ్చదనమాట. సో 1, 2 ఉంటే మాత్రం అప్పుడే క్లీన్ చేసేస్తాను. ఎక్కువ ఉంటే మాత్రం డిష్ వాషర్ యూస్ చేస్తాను. అంటే చాలా తక్కువ అండి డిష్ వాషర్ యూస్ చేయడం అయితే. ప్రతిదీ నేనైతే ఇలాగ హ్యాండ్తోనే కడిగేస్తాను. ఎందుకంటే మేమిద్దరమే కాబట్టి మాకు ఎక్కువ అంట్లయితే ఉండవు కడగడానికి. జస్ట్ తినేది ఎప్పుడైతే అప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ వచ్చేసి పూజ సామాన్ అనమాట. నేను మార్నింగే కడిగి పెట్టేశాను ఆల్రెడీ అన్నీ. ఇంకా ఇక్కడ వాటికి మామూలుగా గంధం అది రాసి బొట్లు పెట్టేసుకుంటున్నాను.
సో అదండి, నేనైతే అన్నీ అరేంజ్ చేస్తున్నాను. మా హస్బెండ్ అయితే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయారనమాట. ఈలోపు నేనైతే అన్నీ అరేంజ్ చేసి పెట్టేసుకుంటున్నాను. సో ఇంతకీ ఈ హనుమాన్ జయంతి ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు ఏంటి అన్నది చెప్తానని చెప్పాను కదా. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకుంటానండి. సో ఇది కరెక్టా కాదా అన్నది నాకు తెలియదు, బట్ నాకు తెలిసింది నేను చదివింది అయితే చెప్తాను. సో ఇది వచ్చేసి యాక్చువల్గా హనుమాన్ జయంతి కాదండి, హనుమాన్ విజయంతి అనమాట. అంటే హనుమంతుడి యొక్క విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంటాము. అలాగే ఇది వచ్చేసి నార్త్ సైడ్లో సెలబ్రేట్ చేసుకుంటారనమాట. మనం దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం అలా అంటాం కదా, అలాగా నార్త్ సైడ్లో ఈ ఫెస్టివల్ని అయితే సెలబ్రేట్ చేసుకుంటారు. సో దాని యొక్క ప్రభావం మన సైడ్ కూడా వచ్చేసింది అనమాట. అలాగ సెలబ్రేట్ చేసుకోవడం స్టార్ట్ చేశారు మన సైడ్ కూడా. సో ఇది వచ్చేసి రాముల వారు పట్టాభిషేకం అయిపోయిన తర్వాత ఆయన అయితే ప్రతి ఒక్కరికి ఆయన యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ అలాగే బహుమతులు ఇస్తూ ఉంటారనమాట. అలాగా చివరికి హనుమంతుల వారి దగ్గరికి అయితే వస్తారు. ఇచ్చి నేను నీకు ఏమి ఇవ్వగలను, ఏది ఇచ్చినా తక్కువే అని చెప్పేసి ఆయన్నైతే హృదయానికి హద్దుకొని ఆయన యొక్క గొప్పతనాన్ని చెప్తారనమాట రాముల వారు. సో నువ్వెంత గొప్పవాడివి ఏంటి, ఆయన యొక్క మనసు అంతా దాని గురించి చెప్తారనమాట. సో అలాగా ఆయన విజయాన్ని, ఆయన గొప్పతనాన్ని తెలియజేస్తారు రాముల వారు అలాగే సీతాదేవి. సో అందుకని చెప్పేసి ఆ రోజునైతే మనం ఇలాగ హనుమాన్ విజయంతి లాగా సెలబ్రేట్ చేసుకుంటాము.
సో ఇది వచ్చేసి ఎక్కువ నార్త్ సైడ్ సెలబ్రేట్ చేసుకుంటారు. బట్ మెల్లమెల్లగా మన సైడ్ కూడా వచ్చేసింది అనమాట. సో దీని గురించి హనుమాన్ చాలీసాలో కూడా ఉంటుంది, రాముల వారు ఇలాగా హనుమంతుని హృదయానికి హద్దుకున్నారు అనేసి. పూజ అయితే చేసుకుంటున్నామండి, హనుమాన్ చాలీసా చదువుకుంటున్నాం.
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీస తిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ.
హనుమాన్ చాలీసా అయితే మేము ఇలా ఫెస్టివల్ అనే కాదండి, నార్మల్గా ఇంట్లో కూడా మేము మార్నింగ్ లేచిన తర్వాత టీవీలో అయితే హనుమాన్ చాలీసా పెడతాము. ఫస్ట్ హనుమాన్ చాలీసా విన్న తర్వాతే సో మా డే అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. మార్నింగ్ లేచినప్పుడు టీవీలో హనుమాన్ చాలీసా పెట్టుకొని సో హాట్ వాటర్ తాగడం, అలాగే మా హస్బెండ్ కాఫీ తాగడము అలాగా చేస్తామన్నమాట. సో మా డే అయితే హనుమాన్ చాలీసాతోనే స్టార్ట్ అవుతుంది. నేను వచ్చేటప్పుడే ఈ హనుమాన్ చాలీసా బుక్కులు అవి తెచ్చుకున్నాను ఇండియా నుంచి వచ్చేటప్పుడు. సో నా హ్యాండ్ బ్యాగ్లో అయితే కన్ఫామ్గా హనుమాన్ చాలీసా బుక్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ అయితే నాకు అసలు చదవడం వచ్చేది కాదు, నోరు కూడా తిరిగేది కాదు. ఆ శ్లోకాలు ఆ పదాలన్నీ చాలా కష్టంగా ఉండేవి. సో నిదానంగా అట్లా నేర్చుకున్నాను అనమాట. సో బుక్ చూసి అయితే మొత్తం చదివేస్తాను.
జై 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 హనుమాన గోసాయి కృపా కరో గురుదేవ కి నాయి జో సత బార పాఠ కర కోయి छूटहि बंदी మహాసుఖ హోయి. జో యహ పఢై హనుమాన చాలీసా హోయ సిద్ధి సాఖీ గౌరీస తులసీదాస సదా హరి చేర కీజై నాథ హృదయ మహడేరా. జై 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 హనుమాన గోసాయి కృపా కరో గురుదేవ కి నాయి. జై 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 హనుమాన గోసాయి కృపా కరో గురుదేవ కి నాయి. హనుమాన గోసాయి కృపా కరో గురుదేవ కి నాయి. సంకటహరణ మంగళమూర్తి రూప్ రామ లఖన సీతా సహిత హృదయ వాస ప్రభు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రామనాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
భద్రాయ రామచంద్రాయ వేదసే రామదూతాయ నాథాయ సీతాయ పతయే నమః.
ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం
మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క సదృశాకారం రామదూతం నమామ్యహం.
రామదూతం.
హనుమాన్ చాలీస్ అయితే చదివేశామండి. సో ఇక్కడ ఏంటి కొబ్బరికాయ ఇలా ఉంది అనుకుంటున్నారా? సో మాకు ఇక్కడ ఇలానే దొరుకుతుందండి, వెనక పీచు అది ఉండదు, ఇట్లా రౌండ్గానే దొరికిద్ది అనమాట మొత్తం తీసేసి. సో ఇంకేం చేస్తామండి, తప్పదు కదా, ఏదే ఉన్నదాంతో అడ్జస్ట్ అవ్వాలి, దొరికిందే మహాప్రసాదం లాగా చూసుకోవాలి కదా. సో ఇంకా అదే తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే. దాని ప్రైస్ ఎంత తెలుసా అండి, $5, అంటే మన ఇండియన్ కరెన్సీలో 250 రూపీస్ అనమాట. అయినా పర్లేదండి, డైలీ ఏం కొట్టం కదా, సో దేవుడికే కాబట్టి ఏం పర్వాలేదు.
ఇక్కడ ఏంటి మనీ పెట్టామని అనుకుంటున్నారా? ఏం లేదండి, మేము ఎర్న్ చేసే దాంట్లో మా సేవింగ్స్లో ఎంతో కొంత ఎవ్రీ వీక్ దేవుడికి అయితే వేస్తూ ఉంటాము. సో మా హస్బెండ్కి అయితే ఆ ఫస్ట్ నుంచి అలవాటు ఉందన్నమాట. సో నేను కూడా దాన్ని కంటిన్యూ చేస్తున్నాను. ఎవ్రీ సాటర్డే అయితే ఇలా పూజ చేసుకొని మనీ అయితే వేస్తూ ఉంటాం. పూజ అయితే అయిపోయిందండి. సో ప్రశాంతంగా ఎటువంటి హడావిడి లేకుండా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. సో అది కూడా సాటర్డే కాబట్టి వీకెండ్స్ వర్క్ కూడా ఉండదు మా హస్బెండ్కి. సో ఇంకా ఇద్దరం ఇట్లాగా కలిసి ఇంట్లోనే సింపుల్గా చేసుకున్నాము. సో ఇక్కడ మా హస్బెండ్ ప్రసాదం టేస్ట్ చేస్తున్నారనమాట. అంటే దేవుడిది కాబట్టి చేసేటప్పుడు టేస్ట్ చూడలేదు. సో బాగా కుదిరిందని చెప్తున్నారు. సో నేను వీటికన్నిటికీ కొత్త అనమాట, వంట చేయడం అవన్నీ నాకు వచ్చేవి కూడా కాదు. సో వన్ బై వన్ అన్నీ నిదానంగా నేర్చుకుంటున్నాను. సో అదండి, ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. సో హనుమాన్ చాలీసా అయితే అందరూ చదవడానికి అయితే ట్రై చేయండి. అసలు చాలా అంటే చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది హనుమాన్ చాలీసా కనుక చదువుకుంటే. సో అది ఇంకొక వీడియోలో అయితే కలుసుకుందాము. Thank you for watching. Be positive, stay healthy.